జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. సప్తమ స్కందంలో ఉన్నాము. ప్రహ్లాదుని యొక్క చరిత్రను చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. గురువులు ప్రహ ప్రహ్లాదుణ్ణి సమాన వయస్సు గల రాక్షస విద్యార్థులతో జత కలిపారు. శుక్రాచార్యుని పుత్రులు అమిత భక్తితో రాక్షసరాజు ఇంటి నుండి ప్రహ్లాదుని తీసుకొని పోయి చదువదగిన అనేక శాస్త్రాలు చదివించారు. ఆ బాలుడు వారు చెప్పిన విద్యలన్నీ పఠించిన విష్ణు భక్తి మాత్రం వీడలేదు. గురువులు ఏ విధంగా బోధన చేస్తే ఆ విధంగానే చదివాడు కానీ ఇలా కాదు అలా అని గురువులకు అడ్డు చెప్పలేదు. తనకు ఇష్టం లేనివి గురువులు బోధించిన ఈ విద్యలన్నీ అసత్యాలని భ్రమలని తెలిసి కూడా ఆక్షేపించేవాడు కాదు. గురువులు చెప్పినట్లు నేర్చుకున్నాడు. కొన్నాళ్ళు గడిచిన తర్వాత దేవతల శత్రువైన హిరణ్యకశిపుడు మనస్సులో సంశయిస్తూనే తన పుత్రుణ్ణి గురువులు ఏ విధంగా చదివిస్తున్నారో భ్రమ కలిగిన బుద్ధితో పసివాడేమి చదువుతున్నాడో పిలిపించి సంభాషించి విద్యా పాటవాన్ని తెలుసుకోవాలని భావించి తన సౌధంలో కూర్చున్నాడు. కొడుకు ప్రవర్తన గమనించిన వాడు కనుక మధ్యలో ఒకసారి తెలుసుకోవాలని కుతూహలం కలిగింది. తల్లిదండ్రులకు తమ పిల్లలు ఎట్లా చదువుతున్నారో, గురువులేమి బోధిస్తున్నారో అనే కుతూహలం సహజం. సంసార సముద్రాన్ని తరించేవాడు, కామక్రోధాది అరిషడ్వర్గాన్ని పరిహరించినవాడు, విష్ణు చింతనామృత పానమే లక్ష్యంగా కలవాడు, ఆ అమృతాన్ని ఆస్వాదించడం వల్ల గట్టి నియమం కలవాడు, పాప సమూహమనే దట్టమైన అడవికి గొడ్డలి వంటి వాడైన ప్రహ్లాదుని కోసము రాక్షసాధిపతి సంతోషంతో పిలువనంపాడు. ఈ విధంగా భటులచే పిలువబడిన ప్రహ్లాదుడు వచ్చాడు. అలా రాగానే రాక్షసరాజు ప్రేమతో, నాయనా ఇట్లా రమ్మని దగ్గరికి పిలిచి పుత్రుణ్ణి ఒడిలో కూర్చుండబెట్టుకుని ఎంతో ఉత్సుకతో ఇలా అడిగాడు. విద్య యందు నీ కృషి, ప్రయత్నము, సామర్థ్యము తగిన యోచనతో కూడి ఉంటుందా? విదిత విజ్ఞాన సంపన్నుడవైనవా? వేదాలు శాస్త్రాలు అధ్యయనం చేసినవా? రాజనీతికి ప్రధానమైన శక్తిత్రయం ఉత్సాహం, ప్రయత్నం, ప్రభుశక్తి, సామర్థ్యం, మంత్రశక్తి, ఆలోచన. వీటి గురించి ప్రథమంగా అడిగి తరువాత వేదశాస్త్రాలు చదివినావా అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి అడుగుతున్నాడు. నీతి శాస్త్రమే పరిపూర్ణ జ్ఞానాన్నిచ్చేదని రాక్షస రాక్షసరాజు భావన. తన రాజ్యానికి వారసుడయ్యేవాడికి లక్షణాలు ఎట్లా ఉండాలో ప్రణాళిక ఏర్పరచుకున్నాడు కనుక నేర్చిన విద్య గురించి తెలుసుకోవాలని కుతూహలంతో ప్రశ్నించాడు.
తండ్రులకు తనయుల ముద్దు మాటలు ఎప్పుడూ సంతోషాన్ని కలిగించేవే. శ్రమ వల్ల కలిగిన తాపాన్ని దుఃఖాన్ని పోగొట్టేవి, చెవులకు పసందైన విందుల వంటివి అని ఇంకా నాయనా, చదివిన విషయాలలో నీ మనస్సుకు నచ్చినది ఏదో చెప్పు అని అడిగిన తండ్రితో ప్రహ్లాదుడు ఈ విధంగా అన్నాడు. తండ్రి, శరీరం ధరించిన ప్రాణులన్నీ ఇల్లు అనే చీకటి నూతిలో పడక వీరు వారు అనే భిన్న దృష్టితో భ్రాంతి చెంది ప్రవర్తించక సమస్తము ఆ విష్ణుని దివ్యలీలా విలాసమయని భావించి హరియందే ధ్యానము నిలిపి తాము అడవిలో ఉన్నా మేలే కదా. కామినీ కాంచన వ్యామోహంలో మునిగిపోయిన మనస్సు లేత పోకకాయ లాంటిది. పోక పచ్చిగా ఉన్నంత వరకు పై బెరడుకు గట్టిగా అంటిపట్టుకునే ఉంటుంది. కానీ అది పండి ఎండినప్పుడు వక్క డొల్లా వేరుపడి కదిలించినప్పుడు వక్క లోపల కదులుతుంది. అలాగే కామినీ కాంచన వ్యామోహం ఎగిరిపోయినప్పుడు ఆత్మ శరీరం కంటే వేరైనదని బాగా గ్రాహ్యమవుతుంది. అప్పుడు వీరు వారు అనే భేదబుద్ధి తొలగిపోతుంది. ప్రహ్లాదుడు ఇక్కడే అది చెప్తున్నాడని శ్రీరామకృష్ణ పరమహంస అంటున్నాడు. ఇలా శత్రుపక్షానికి అనుకూలమైన మాటలు కుమారుడు మాట్లాడగా విని హిరణ్యకశిపుడు నవ్వుతూ ఈ విధంగా అన్నాడు. పిల్లలు పెద్దలను అనుకరిస్తారు, ఎలా అనమంటే అలా పలుకుతారు. కానీ ఈ విధమని ఆ విధమని ఎదురు చెప్పరు. శత్రుపక్షం వారు ఎవ్వరేమి అదలించి ఈ బాలునికి తప్పుడు బుద్ధులు చెప్పారో నాయన, నాకు ఆశ్చర్యం కలుగుతున్నది. ఇటువంటి బుద్ధులు నీకు స్వయంగా తోచినవా, లేక పరులెవరైనా చెడు నీతులు చదివించారా? ఏకాంతంలో గురువులేమైనా ఇటువంటివి పలికారా? ఈ రాక్షస జాతికి విష్ణువు ద్రోహమునర్చినవాడు, అతనిని స్తుతించడం నీకెందుకు? కుమారా, దేవతలను తరిమికొట్టటము, దేవేంద్రాదులను అలయింపచేయటము, సిద్ధులను వేధించడము, మునిశ్రేష్ఠులను బాధపెట్టడము, యక్ష కిన్నర గంధర్వ విహంగ నాగలోక వాసులను నాశనం చేయటము అటువంటిది గొప్ప కార్యం. కాని హరి గిరి అంటూ అజ్ఞానంతో మోహపడి అంధుడవై చెడిపోవటం ఎందుకు అని కొడుకు తెలియక విష్ణువును పొగుడుతున్నాడనుకున్న హిరణ్యకశిపుడు నవ్వుతూ హితబోధ చేస్తున్నాడు అని తండ్రి మాట్లాడగా గురువులు నిరీక్షిస్తుండగా చూసి ప్రహ్లాదుడు ఈ విధంగా అన్నాడు. మోహము నశింపజేసుకొని ఎవనియందు ధ్యానము నిలిపితే జ్ఞానం పొందిన పురుషులకు వారు మేము అనే మాయ వల్ల కలిగే విజ్ఞానహీనమైన భేదం కనబడదో అటువంటి పరమాత్మునికి నమస్కరిస్తాను.
కొందరు అజ్ఞానులు మేము అని వారు అని భ్రమలో ఉంటారు. అటువంటి వారు భగవంతుణ్ణి ఎంతో తెలివితేటలను పాండిత్యమును ఉపయోగించి కూడా తెలుసుకోలేరు. సర్వాత్మకుడు, జ్ఞానలభ్యుడు, బ్రహ్మాది వేద విధులు కూడా ఆ జ్ఞాన మార్గాన్ని తెలియని వారైనప్పుడు పరమాత్ముడైన విష్ణువుని సామాన్యులు దర్శింపలేరు కదా. బ్రాహ్మణోత్తమ, ఇనుము అయస్కాంత సమీపంలో ఏ విధంగా ఆకర్షింపబడుతుందో అంటే కదులుతుందో ఆ విధంగా దైవవశాన విష్ణు సన్నిధిలో నా మనస్సు విహరిస్తున్నది. కొడుకు చదువు గురించి తండ్రి ప్రశ్న వేస్తే సమాధానం గురువులను చూస్తూ సంబోధిస్తూ ప్రహ్లాదుడు భాషిస్తున్నాడు. భక్తుని మనస్సు భగవంతుని వైపు ఆకర్షింపబడటం దైవయోగం అన్నాడు. నుతింపబడే ఉత్తమోత్తమ గుణాలు కలవాడా, వేయు మాటలెందుకు? కల్ప వృక్ష దివ్య కుసుమాలలోని మకరందం తీయదనాన్ని ఆస్వాదించే తుమ్మెద పిచ్చి పూలైన ఉమ్మెత్తలను చేరుతుందా? స్వచ్ఛమైన ఆకాశ గంగా తరంగాలపై తేలియాడే రాజహంస సామాన్య నదీ ప్రవాహం వైపు పోగలదా? మనోహరమైన మామిడి చిగుళ్ళు తిని మైమరచే కోయిల కొండ మల్లికల చెంత చేరుతుందా? పూర్ణచంద్రుని వెన్నెలను ఆస్వాదించే చకోరము దట్టమైన పొగమంచు పొరలను ఆస్వాదించగలదా? పద్మనాభుని దివ్య పాద పద్మాల చింతనమనే అమృతాన్ని సేవించి తన్మయత్వాన్ని భజించే చిత్తము ఇతరమైన వాటిని ఎలా కోరుతుంది? సంస్కారాన్ని బట్టి మనస్సుకు మార్గం ఏర్పడుతుంది. ప్రహ్లాదుడు పుట్టక మునిపే హరిభక్తికి అంకితమయ్యాడు. ఇంకొక దానిపై నా చిత్తాన్ని మరల్చలేను అని నాకు సాధ్యం కాదు అని అన్నాడు అని ప్రహ్లాదుడు ఇలా పలుకగా హిరణ్యకశిపుని పట్ల సేవాభావంగల గురువు కోపించి అతన్ని చూసి తిరస్కారంతో ఇలా అన్నాడు. వంశానికి మచ్చ తెచ్చే విధంగా పలుకుచున్నావు, శత్రువులను స్తుతిస్తున్నావు. ఐదేండ్ల వయసు గల పసివాడివి, ఇంతలేవు తర్క వాక్యాలు పలుకుతున్నావు, అంటే వాద వాక్యాలు పలుకుతున్నావు. మేము బోధించిన శాస్త్రాలలోని విషయాలు కొంచెమైనా చెప్పవు. మహారాజు ముందు మా మహారాజు ముందు మాకు తలవంపులు కలిగిస్తున్నావు. ఈ ప్రహ్లాదుడు దానవరాజుకి పుత్రుడు కాడు, శత్రువు. రాక్షసులనే చందనవనంలో పుట్టిన ముండ్ల చెట్టు. ఎప్పుడూ రాక్షస వంశ నాశకుణ్ణి కీర్తిస్తూ ఉంటాడు. దండిస్తే తప్ప మేము నేర్పించే విద్యల దరిచేరడు. పట్టుకొని కఠినంగా శిక్షిస్తే తప్ప దారికి రాడు. రాక్షస శ్రేష్ఠ విను, ప్రమాణ పూర్తిగా నైపుణ్యంతో ఈ బాలుణ్ణి చదివిస్తాము. గట్టిగా కోపించి శిక్షిస్తాము. నీవు ఆగ్రహించవద్దు, నీ పాదాలపైన ఆనా అని ఇంకా రాజకుమారుని వివిధ ఉపాయాల చేత భయపెడుతూ గురువు రాజు సమక్షం నుండి ప్రహ్లాదుని ఏకాంత ప్రదేశానికి తీసుకొని పోయాడు.
ఆ రాకుమారుడికి అసుర అస అసుర సంప్రదాయం తప్పకుండా నిరంతరము సర్వశక్తులు ఒడ్డి ధర్మార్థ కామాలను గురించి అమితమైన బుద్ధి చాతుర్యం చేత శుక్రుని పుత్రుడు బోధింపసాగాడు. ఇంకా సామ దాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించి శిష్యునికి బోధించాడు. రాజనీతిలో సుశిక్షితుడైనాడని భావించిన తర్వాత ఆ విషయాన్ని నమ్మకంతో ప్రహ్లాదుని తల్లి అయిన లీలావతి దగ్గరకు తీసుకువెళ్ళి తెలియజేశారు. అనంతరము తల్లి చక్కగా అలంకృతిని చేసి ప్రహ్లాదుని తండ్రి వద్దకు వెళ్ళమని చెప్పింది. అప్పుడు గురువు ఇలా అన్నాడు, నాయనా ప్రహ్లాద, మేము చెప్పిన విషయాలు మరువకు. ధర్మార్థ కామాలకు సంబంధించిన పాఠాలు తప్పక వివరించు. రాక్షసరాజు సముఖంలో మేము ముందుగా బోధించిన రీతిలో తప్ప శత్రువు ధర్మాలను ప్రస్తావించకు. దుష్టమైన విష్ణు సంబంధ విషయాలేవి చెప్పవద్దు అని అనునయంగా మాట్లాడి రాక్షసరాజు సముఖానికి తీసుకొని వచ్చాడు. ప్రతి క్షణము విష్ణు ధ్యానమని అమృత మాధుర్యంలో తన్మయుడైన వానిని బ్రహ్మాదులు సైతము నేర్వలేని విష్ణు భక్తియే ఆకారంగా కలవానిని మాతృగర్భంలో ప్రవేశించి ప్రవేశించింది మొదలుగా విష్ణువునందే మనస్సు లగ్నం చేసిన వానిని తనలోను సమస్త ప్రపంచంలోను విష్ణువే నిండి ఉన్నాడన్న భావనలో ఆనందించేవాణ్ణి వినయము, కారుణ్యము, మంచి బుద్ధి, వివేకము మొదలైన గుణాలకు ఆలవాలమైన వానిని జ్ఞానులందరూ గౌరవించే శిష్యుణ్ణి గురువు పిలిచి తండ్రికి నమస్కారం చేయమని చెప్పాడు. గురువు హిరణ్యకశిపుణ్ణి చూసి, రాక్షస వంశాధిపతి, నీ కుమారుని విద్యా కౌశలాన్ని పరిశీలించు. శత్రు పక్షం వారి విషయాలు మాన్పి నీతి శాస్త్ర విషయాలలో పరిపూర్ణిగా తీర్చిదిద్దామని అన్నాడు. మరి ఆ తర్వాత చిత్రంగా మా ప్ర మన ప్రహ్లాదుడు ఏమై మాటలు మాట్లాడతారో తర్వాతి భాగంలో చూద్దాము. చాలా అద్భుతంగా దివ్యంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.